A P ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అభివృద్ధిని కాంక్షించే వ్యక్తి అని మాజీ ఉపరాష్ట్రపతి Venkaiah Naidu కొనియాడారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేక ఆర్థిక కష్టాల్లో ఉందని, ప్రజలందరూ ప్రభుత్వానికి సహకరించాలని, కేంద్ర ప్రభుత్వ సహాయంతో ముందుకు వెళ్లాలని ఆయన సూచించారు. ప్రతి ఒక్కరూ మాతృభాషకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలని వెంకయ్య కోరారు.
చంద్రబాబు నాయుడు పరిపాలనా దక్షుడు, దాంట్లో రెండో వాళ్ళ అనుమానం లేదు ఎవరికి. అభివృద్ధి కాముకుడు కూడా, అభివృద్ధి కాముకుడు, ఆలోచనలు కూడా మంచివి. మేము ఇద్దరు మొదటి నుంచి కూడా నేను ఒక తమ్ముడు కానీ సోదరుడు కానీ భావించేవాడిని, అలాగే మాట్లాడుతూ ఉండేవాడిని. మన రాష్ట్రాన్ని బాగు చేసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. దాంట్లో అందరం కూడా ప్రభుత్వంతో సహకరించాలి, పార్టీలతో నిమిత్తం లేకుండా. ఎందుకంటే ఆర్థిక వ్యవస్థ చాలా దెబ్బతినిపోయింది. ఇందాక చెప్తూ ఉంటే మన ఎవరు మన మన కామెంటేటర్ మన రాష్ట్రం మన దేశం అని ఎంత పెట్టుబడులు వస్తున్నాయని అవన్నీ అసలు లెక్కలన్నీ చెప్పకుండా నిర్మలా సీతారామన్ వింటది, వీళ్ళకి అన్నీ బాగున్నాయి మళ్ళీ ఇంకేం పర్లేదు అనుకుంటుంది. ఏం చెప్తున్నా నేను పక్కన అవుతు. కేంద్రం కేంద్ర కేంద్రం సహాయం తీసుకొని కేంద్ర సహాయం తీసుకొని రాష్ట్రానికి తక్షణ అవసరాలు అవుతున్నాయో వాటిని దృష్టి ప్రయారిటైజ్ చేసుకొని రాష్ట్రాన్ని మంచి పదంలో తీసుకెళ్లాలని చెప్పని నేను కోరుకుంటున్నాను. దాంతోపాటు ఒక మంచి పని చెప్పాడు ఆయన నిన్న, మాతృభాషలో విద్యాబోధన జరగాలని. చాలా చాలా సంతోషం. ఈ విద్యా విధానం పదో తరగతి వరకు, ఆ తర్వాత ప్రభుత్వ ఉత్తర ప్రత్యుత్తరాలన్నీ తప్పనిసరిగా తెలుగులోనే జరగాలి. ఆ విషయంలో కూడా శ్రీ చంద్రబాబు చొరవ తీసుకొని పరిస్థితిని మరింత మెరుగుపరుస్తాడని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. ఈ